మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం అంత ఈజీ కాదు, విపక్షాలు ఎంతమంది ఏకమైనా. ఆ విషయం వాళ్ళకు కూడా చాలా స్పష్టంగానే అర్థమైంది. చంద్రబాబుpawankalyan హవాభావాలు చూడండి, వాళ్ళ ప్రసంగాలు చూడండి, ప్రసంగాల్లో ఫ్రస్ట్రేషన్ చూడండి, ఫ్రస్ట్రేషన్లో బూతులు చూడండి, బూతుల్లో జగన్ మీద వ్యక్తిగత దాడి చూడండి, వ్యక్తిగత దాడిలో జగన్ అంతాన్ని కూడా కోరుకునే వాళ్ళ దుర్మార్గమైన ఆలోచనలు చూడండి. ఏది చూసినా కూడా గెలుస్తామనే కాన్ఫిడెన్స్ కనిపించదు, గెలవగలుగుతామనే నమ్మకం కనిపించదు, వాళ్ళ క్యాడర్కు వీళ్ళిచ్చే ధైర్యం కనిపించదు, వాళ్ళ క్యాడర్ నుండి నాయకులకు ఒక భరోసా కనిపించదు. ఏదో పేలిపోయినట్లు వాడిపోయినట్లు బేలతనమైన మొహాలతోటి సభలో ప్రసంగించే అధ్యక్షులు వీళ్ళు ఇలాగే ఉంటారు, సభకు హాజరైన వాళ్ళు అలాగే ఉంటారు. ఎక్కడ పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపించనే కనిపించవు. అండ్ తాజాగా నరసరావుపేట నుంచి తెలుగుదేశం పార్టీ నుండి ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు ఇండియన్ ఎక్స్ప్రెస్తో మాట్లాడుతూ మాట్లాడిన మాటలు కూడా, మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు కూడా దీన్నే తేటతెల్లం చేస్తూ ఉన్నాయి. ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో గెలవడం అంత ఆషామాషి విషయం కాదు. బీజేపీ కలిసి వచ్చినా ఏం అడ్వాంటేజ్ ఉండదు, గెలవడం అంత ఈజీ కాదు, చాలా చాలా హార్డ్ ఫైట్ చేయక తప్పదు. ఓపెన్గా ఇండియన్ ఎక్స్ప్రెస్తో చేసిన వ్యాఖ్యలు నిజమేంటో వాళ్ళకు తెలుసుగా. ఎందుకంటే పోటీ చేసేవాళ్ళు, క్షేత్రస్థాయిలో తిరిగే వాళ్ళు, జనాల మైండ్ సెట్ ఏంటో తెలిసిన వాళ్ళు, జనాలు ఎవరి వైపు ఉన్నారో అంచనా వేయగలిగిన వాళ్ళు. కొందరు నిజాలు మాట్లాడతారు, కొందరు దాచిపెడతారు. ఇప్పుడు చంద్రబాబు సార్కు తెలుసు, పవన్ కళ్యాణ్కు తెలుసు ఏంటి ఏం జరుగుతుంటుంది అని. సో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించినంత మాత్రాన జనాలేమి అమాయకులు కాదు వీళ్ళు చెప్పే మాటలని నమ్మడానికి. ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పింది కూడా అంతేగా. ఒక విధంగా చెప్పాలి అంటే జగన్ను ఓడించడం అంత ఆషామాషి విషయం కాదు అని. ఈవెన్ ఆయన వారాంత పులకలైనా కూడా ఆ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు టీడీఎఫ్ అభ్యర్థితో చేసినటువంటి ఇంటర్వ్యూ ఏదైతే ఉంటుందో అందులో ఆయన కూడా చెబుతున్నాడుగా, నాలుగున్నర దశాబ్దాల పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబునే జగన్ నాలుగు చెరువుల నీళ్లు దాపుతున్నాడు. ఇది నిజం. చంద్రబాబును నాలుగు చెరువుల నీళ్లు దాపుతున్నాడు అన్నారు ఆయన. ఇది నిజం అన్నది కూడా ఆయనే అంగీకరించాలి, ఇది నిజం. జగనేమి పిచ్చోడు కాదు, జగనేమి అమాయకుడు కాదు, చంద్రబాబు లాంటి వాళ్ళని నాలుగు చెరువులు నీళ్ళు దాపుతున్నాడు అన్నాడు.
మరి అది నిజం. లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పింది నిజం. ఎన్డీఏ ఇక పాజిటివ్ వైబ్రేషనే లేదు, నాయకులు లేదు, కార్యకర్తలు లేదు, ప్రజల్లో నమ్మకం లేదు, వీళ్ళు అధికారంలోకి వస్తామని చెప్పే విశ్వాసము ఎవరికీ లేదు. సో వాళ్ళు గెలవడం అంత ఈజీ కాదు. ఈ రెండు వారాల్లో ఏవైనా అద్భుతాలు జరగాలి, ఆ అద్భుతాలు ఏవైనా జరుగుతాయేమో అని చెప్పి మెడలు వన్ ఎయిటీ డిగ్రీస్లో పైకెత్తి ఎదురు చూడడం తప్ప చేయగలిగింది ఏముంటుంది?